Hello buddies, welcome to Jyo Recipes. జొన్న రొట్టెలంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఇష్టమున్నా చేసేటప్పుడు విరిగిపోతున్నాయని చేసుకోని వాళ్ళు ఎంతమంది? సో అవి విరిగిపోయే టెన్షన్ లేకుండా జొన్న రొట్టెలకి ఇంకొన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుని టేస్టీ టేస్టీ పాలకూర జొన్న రొట్టెల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు తీసుకోండి. దీన్ని నీట్గా వాష్ చేసి మిగతా ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు నానబెట్టుకోండి. అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు హాట్ వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక అరకట్ట పాలకూరని ఇక్కడ చూపిస్తున్నట్టు సన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ రొట్టెలు చేస్తున్నట్టయితే ఒక కట్ట మొత్తం వేసుకోండి. ఇప్పుడు కారానికి తగినట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. వీటిని మధ్యలోకి చీల్చి సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్నవన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పాలకూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర, కరివేపాకు తరుగు, నానబెట్టుకున్న పెసరపప్పు, తగినంత ఉప్పు, కొద్దిగా వాము వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా జొన్న పిండి వేసుకుంటూ చపాతీ పిండిలా అయ్యేలా కలుపుకోండి. దీనిలోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న వాటర్తోనే మనకిది ముద్దలా వచ్చేస్తుంది. సో ఇలా మెల్లగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చపాతీ ముద్దలా వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేయండి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు జొన్న పిండిని కొద్దిగా తీసుకుని అరచేతిలో ఇలా బాల్లా చేసి ఫ్లాట్గా రొట్టెలా తట్టుకోండి. మీకు ఒకవేళ పెద్దగా కావాలంటే చపాతీ కర్రతో పెద్దగా రుద్దుకోవచ్చు, కానీ విరిగిపోకుండా జాగ్రత్తగా చేసుకోండి. నేను ఇక్కడ అరచేయంతే చేస్తున్నానండి. ఇలా పల్చగా తట్టుకున్న తర్వాత మధ్యలో హోల్ పెడుతున్నాను. దీనివల్ల మనకు ఉల్లిపాయలు, పెసరపప్పు, పాలకూర చక్కగా కుక్ అవుతాయి. ఇలా చేసుకున్న రొట్టెల్ని హీట్ అయిన పెనం మీద వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఇంకో వైపుకి తిప్పి కొద్దిగా నెయ్యి వేసి కాల్చుకోండి. ఇలా రొట్టెలన్నింటినీ రెండు వైపులా కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ పాలకూర జొన్న రొట్టెలు రెడీ. వీటిని అలాగే తిన్నా బాగుంటాయి, లేదా ఏదైనా పచ్చడితో తిన్నా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.